Jangareddygudem పట్టణంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సోమవారం చేపట్టిన శాంతి ర్యాలీ దిగ్విజయంగా జరిగింది. పట్టణంలోని జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్ వద్ద అటవీ శాఖ డిప్యూటీ రేంజర్ నాగేశ్వరరావుతో కలిసి ఈ ర్యాలీని సిఐ రాజేష్ ప్రారంభించారు. అక్కడి నుంచి ఈ ర్యాలీ పలు ప్రైవేటు విద్యా సంస్థలకు చెందిన వందలాది మంది విద్యార్థులతో ఆర్టీసీ బస్ డిపో వరకు కొనసాగింది. మార్గ మధ్యంలో బోస్బొమ్మ సెంటర్ వద్ద విద్యార్థులు మానవహారంగా ఏర్పడి మానవతా సేవలను ప్రజలకు తెలిపే విధంగా నినాదాలు చేశారు. ఈ ర్యాలీని ఉద్దేశించి సిఐ రాజేష్ మాట్లాడుతూ సమాజంలో మానవతా సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎంతో అభినందనీయమన్నారు. జంగారెడ్డిగూడెంలో ఏర్పాటు చేసిన ఈ సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా 120 మండలాల్లో 80,000 మంది సభ్యులతో విస్తరించడం ఎంతో అభినందనీయమన్నారు. ఈ సంస్థలో తాను కూడా సభ్యుడిగా ఉండటం గర్వంగా ఉందన్నారు. రాబోయే రోజుల్లో మానవతా సేవా సంస్థ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. అనంతరం మానవతా అధ్యక్షులు ఐనాల రమణమూర్తి మాట్లాడుతూ ప్రజలలో సేవాగుణం కల్పించడమే ఈ శాంతి ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. మానవతా వారోత్సవాల్లో భాగంగా ఈ ర్యాలీని నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మానవతా కార్యదర్శి మహంకాళి రంగప్రసాద్, ప్రతినిధులు ఆకుల ధర్మరాజు, త్రిపుర సుందరి, దల్లి కేదారేశ్వర్రెడ్డి, పల్లి వెంకటరెడ్డి, దల్లి రామాంజనేయులతో పాటు పలువురు మానవతా సభ్యులు శ్రీరామచంద్ర, సూర్య, విద్యా వికాస్ విద్యా సంస్థల విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మన జంగారెడ్డిగూడెంలో ఆవిర్భవించిన మానవత ఒక స్వచ్ఛంద సంస్థ ఈ కార్యక్రమం మన రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇది మానవ జాతికి ఎన్నో సహాయాలు చేస్తూ ఈ రోజు ఇది వారోత్సవాల్లో భాగంగా మన జంగారెడ్డిగూడెంలో ఈ కార్యక్రమం మన యొక్క మూర్తి గారు, ఇతర మా సిస్టర్ గారు రంగప్రసాద్ గారు, ఇతర మానవతా పెద్దలు అందరి ఆధ్వర్యంలో ఈ యొక్క శాంతి ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శాంతి ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానవ సమాజం అంతా కూడా శాంతియుతంగా ఉండాలని, ప్రపంచ శాంతి వర్ధిల్లాలని చెప్పి ప్రతి ఒక్కరు ఏదైతే ఆపదలో ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళ యొక్క శక్తి వంచన కూడా కృషి చేస్తున్నారు. ఈ విధంగా ఈ యొక్క మానవతా స్వచ్ఛంద సంస్థ మన రాష్ట్రంలో పలు పట్టణాల్లో, పలు గ్రామాల్లో ఆవిర్భవించి ప్రతి ఒక్కరికి ఎంతో సహాయ సహకారాలు చేస్తూ ఉంది. ఈ యొక్క మానవతా సభ్యులు అందరూ కూడా ఎనలేని కృషి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నేను కూడా ఈ యొక్క మానవతా స్వచ్ఛంద సంస్థలో ఒక సభ్యుడిగా అయినందుకు చాలా గర్వపడుతున్నాను.
రాష్ట్రంలో 110 మానవతా యూనిట్లు ఏర్పడటానికి అంకురార్పణ ఈ జంగారెడ్డిలో జరగడం ఈ జంగారెడ్డి ప్రజలుగా చేసుకున్న అదృష్టంగా చెప్పాలి. ఎక్కడికి వెళ్ళినా సరే పుట్టింది మాత్రం మానవతా జంగారెడ్డిలోనే. సుమారు 90,000 మంది సభ్యత్వంతో మానవ సంస్థ కొనసాగుతుంది. అనేక జిల్లాల్లో ఫ్రీజర్ బాక్సులు కానీ శాంతి రథాలు కానీ ఉండడం జరిగింది. ఎవరైనా సరే ఆపదలో ఉన్న వాళ్ళు కార్య కన్నీటి పట్టిన రెండైనా తోవాలనే కాన్సెప్ట్ తోటి ఈ మానవ సంస్థ ఏర్పడడం జరిగింది.
మానవతా సంస్థకి ఎవరైనా ఆర్తులు కానీ ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా సరే మీకు తెలియజేసినట్లయితే మా వంతు సహాయ సహకారం అందిస్తాం. అలాగే దాన్ని అందరూ వారోత్సవంలో భాగంగా ఈ శాంతి ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఈ శాంతి ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నైతిక విలువలు పెంపొందించాలని, ప్రజలందరూ కూడా సుఖశాంతుల్లో ఉండాలని, రాగద్వేషాలకి అతీతంగా కొంతవరకు ప్రయత్నం చేయాలని ఆ సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది.